విధమైన సహాయం దేవుడి వలన కలుగుతుంది. ప్రతి విధమైన సహాయం దేవుడి వలన కలుగుతుంది. అవును కదా అండి? ఏ విధమైన ఒక ఆత్మీయ విషయంలోనే దేవుడు సహాయం చేయగలరా? కానీ ఈరోజు మన గొప్ప దేవుడు నీతో నాతో చెప్తుంది ఏముంటో తెలుసా? ప్రతి విధమైన సహాయం దేవుడి వలన మాత్రమే నీకు నాకు కలుగుతుంది అని చెప్తున్నారు. దేవుడు ఆదాము అవ్వని ఏం చేశారు? వారు తినవద్దన్న ఆ యొక్క ఫలాన్ని, ఆ యొక్క పండుని తినిన తర్వాత ఏదేను తోటలో నుంచి దేవుడు బయటకు పంపించేస్తారు. ఆ ఏదేను తోటలో నుంచి బయటకు పంపించిన తర్వాత వారిని పూర్తిగా వదిలేశారా? వారిని ఇంకా సహాయం చేయకుండా వదిలేశారా? అందుకే అక్కడ అవ్వ చెప్తుంది కదా, మనం చూసినట్లయితే ఆది కాండము 4వ అధ్యాయము 1వ వచనం మనం చూస్తే, ఆది కాండము 4వ అధ్యాయము 1వ వచనం, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యెహోవా దయ వలన నేనొక మనుష్యుని సంపాదించుకొనెను అని అంటుంది. అంటే ఏంటి? ఇంగ్లీష్ బైబిల్లో ఇలా ఉంటుందండి, with the help of the Lord, దేవుని సహాయము వలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను. అక్కడని మేము తప్పు చేసాం, దేవుడికి ఆ ఏదెను తోటలో అవిధేయత చూపించాం. కానీ బయటకు వచ్చిన తర్వాత సహాయం చేయకుండా, మాకు సహాయం చేయకుండా దేవుడు లేడు. అందుకే అవ్వ అక్కడ చెప్తుంది దేవుని దయ వలన అని మన తెలుగు బైబిల్లో ఉంది. కానీ ఇంగ్లీష్లో ఏముంది అంటే with the help of the Lord, దేవుని సహాయము వలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాను. అయ్యో, అక్కడ తప్పు చేసింది కదా, దేవుడి కోపానికి గురై బయటకు వచ్చేసింది కదా, సహాయం దొరుకుతుందా అవ్వకు? అక్కడ దొరికిందండి. నీతో నాతో ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నేను ఆత్మీయ జీవితంలో దేవుడికి విరోధంగా ఎంతో పాపం చేశాను, ఎంతో తప్పులు చేశాను, ఎంతో భయంకరమైన స్థితిలో ఉన్నాను, నాకు సహాయం దొరుకుతుందా అన్న నేరారోపణలో, అన్న ఆలోచనలతో నువ్వున్నావేమో. ఆ గొప్ప దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారండి. ఏది కాదు, నువ్వు దేవుడు, మన గొప్ప దేవుడు పాపాన్ని అసహించుకుంటున్నాడు కానీ మనల్ని కాదు. మనలో ఉన్న పాపాన్ని అసహించుకుంటున్నాడు కానీ రక్తం ఇచ్చుకున్న మనల్ని కాదు. దేవుడు మనకి ఏ విధంగా అయినా సహాయం చేయగలరు. అదే ఆ యొక్క అవ్వ జీవితంలో జరిగింది. మనము ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ABCD మనం చూసినట్లయితే, నీ ప్రతి సహాయం దేవుని ద్వారా కలుగుతుంది. నీ యొక్క ప్రతి ఒక్క సహాయం, ఆ ఫస్ట్ పాయింట్లో ప్రతి సహాయం దేవుని ద్వారా కలుగుతుంది. ఎలా కలుగుతుందండి? అక్కడ అవ్వ చెప్తుంది, ఏం చెప్తుందంటే దేవుని దయ వలన, దేవుని సహాయం వలన నేనొక కుమారుని, నేనొక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. అక్కడ అవ్వకి సహాయం చేయడానికి ఎవరన్నా ఉన్నారా? అవ్వ గర్భవతిగా ఉంది, బయటకు వచ్చేసింది, ఏదేని తోట నుంచి బయటకు వచ్చింది, అవ్వ గర్భవతి అయింది. అవ్వకి సహాయం చేయడానికి ఆ సమయంలో స్త్రీలకు సహాయం చేయడానికి ఒక తల్లి కావాలి, లేకపోతే ఒక అక్క కావాలి, ఒక డాక్టర్ కావాలి. అవ్వగారికి వారందరు ఉన్నారా అండి? ఎందుకంటే సృష్టిలో మొట్టమొదటి స్త్రీ ఆవిడ. ఆ యొక్క ఆదాము యొక్క పక్కటెముక నుంచి తీయబడిన ఆ యొక్క స్త్రీ ఆమె మొదటి వ్యక్తి. ఆ యొక్క స్థితిలో ఉన్న అవ్వకి దేవుడు ఏ విధంగా సహాయం చేశాడో కదా. నీ నా జీవితంలో ప్రతి విషయంలో ఆ యొక్క డాక్టర్గా, ఆ యొక్క తల్లిగా దేవుడు ఆ యొక్క అవ్వను చూసుకున్నారు. ఒక అక్కగా దేవుడు సహాయం చేశారు. డాక్టర్గా ఏ విధంగా ఉండాలో ఆ యొక్క అవ్వకు దేవుడు ఆ యొక్క ప్రతి విధమైన సహాయాన్ని అందేటట్లుగా దేవుడు అవ్వను చూసుకున్నాడు. అందుకే చెప్తుంది కదా అవ్వ ఏమిటంటే, నేను దేవుడి సహాయంతో దేవుని దయ వలన ఒక మనుష్యుని సంపాదించుకున్నాను. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీకు ఏ స్థితిలో లోటుగా ఉంది, ఏ స్థితిలో అక్కడ ఎవ్వరూ లేరండి అవ్వకి. తను గర్భం ధరించింది, తనను చూడడానికి ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఆహారం తీసుకోవాలి, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పడానికి ఎవ్వరూ లేరు భూమి మీద. తను ఒక్కటే మొట్టమొదటి స్త్రీ సృష్టి. అటువంటిది దేవుడు ప్రతి విధమైన సహాయం. మనం అనుకోవచ్చు ఒక ఆత్మీయ జీవితంలోనే దేవుడు సహాయం చేస్తారని. కాదండి, ఈ లోకానుసారంగా కావాల్సిన ప్రతి విషయంలో సహాయం చేయగలడు. కానీ ఎప్పుడో తెలుసా, నువ్వు పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడినప్పుడు, ప్రభా నువ్వు నాకు సహాయం చేయగలవయ్యా, నేను ఎలా ఉండాలో నువ్వు నాకు నేర్పించు ప్రభా అని పరిపూర్ణంగా ఒక తండ్రి ఒక తల్లి పక్కనున్నట్లు ఏ విధంగా నువ్వు మాట్లాడతావో, ఏ విధంగా వారి మీద ఆధారపడతావో, నీ నిస్సహాయ స్థితిలో, నీ సహాయం లేని స్థితిలో ఆ విధంగా ఒక మనిషి ఉన్నట్లుగా దేవాది దేవుడి మీద నువ్వు ఆధారపడగలిగితే దేవుడు తప్పకుండా ప్రతి విషయమైన దానిలో దేవుడు నీకు సహాయం చేయగలరండి. ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే, ఏమీ తెలియని నీకు సమస్తాన్ని నేర్పించి సహాయం చేస్తారు. మరొకసారి చెప్తానండి, ఫస్ట్ పాయింట్లో బి, ఏమీ తెలియని నీకు సమస్తాన్ని నేర్పించి సహాయం చేస్తారు. అవ్వకి ఏమన్నా తెలుసా అండి, ఒక మనుషుడు పుట్టినప్పుడు చిన్నగా ఉంటాడు, ఒక సంవత్సరాలు సంవత్సరాలు గతిస్తున్నప్పుడు ఆ మనిషి పెద్దవుతాడు అన్న విషయం కూడా అవ్వకి తెలియదండి. తెలుసా? తెలీదు. ఆవిడ పక్కటెముకలో నుంచి వచ్చింది. ఆవిడ చిన్నప్పటి నుంచి నేను ఇలా పెరిగాను, ఇలా పెరిగాను, ఇప్పుడు నా గర్భంలో ఉన్న ఆ యొక్క మనుష్యుడు కూడా, ఆ యొక్క కుమారుడు కూడా ఈ విధంగానే చిన్న వయసు నుంచి ఈ విధంగా పెరిగి పెద్దవుతాడు అన్న ఆలోచన కూడా అవ్వకలేదండి.
అవ్వకు లేదు. కానీ ఆ తెలియని విషయాన్ని దేవుడు తనకి నేర్పించాడు. ఆ బిడ్డల్ని ఆ పుట్టినప్పుడు ఆ యొక్క మానవుడు చిన్నగా ఉంటాడు, వారిని నువ్వు ఎలా చూసుకోవాలి, వారిని పెరుగుదల కోసం దేవుడి దయలో మనుషులలో ఆ యొక్క ఆహారాన్ని ఇచ్చి ఎలా పోషించాలి, ఎలా చెయ్యాలి, ఎలా పాలివ్వాలి, ఎలా చూసుకోవాలి, అన్నీ దేవుడు నేర్పించాడండి. అన్నీ దేవుడు నేర్పించాడు. అర్థమవుతుందా? నీకు నాకు తెలియని విషయాలు ఈ లోకంలో సాతాను పెట్టే కుతంత్రాలు, తంత్రాలు మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద, మన యొక్క ఆ సంతోషం మీద, మన యొక్క ఆలోచనల మీద సాతాను పెట్టే కుతంత్రాలు అవన్నీ మనకి ఏది కూడా తెలియదండి. ఏది కూడా మన యొక్క జీవితంలో ఏది మనకి తెలియదు. కానీ ప్రతి ఒక్క విషయాన్ని తెలిసి నేర్పించి, తెలియని విషయాలను నీకు నాకు నేర్పించి ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలి, ఎలా జ్ఞానం కలిగి ఉండాలి. అయ్యో, దేవుణ్ణి తెలుసుకోక ముందు ఒక పిచ్చిదానిలాగా, ఒక పిచ్చిగా ఉంది ఆ కుటుంబం, దేనికి పనికి రాకుండా ఆ కుటుంబం ఉంది. కానీ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత జ్ఞానము కలిగి ఆ కుటుంబం ఉంది అని అంటున్నారు అంటే తెలియని విషయాలను నీకు నాకు నేర్పించడం బట్టే కదా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నావండి. నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది, నాకు ఆ విషయం తెలియదే. దేవుణ్ణి అడుగు, ప్రభా నేను ఆ జ్ఞానం కలిగి ఉండాలి ఆ విషయంలో, ఆ యొక్క కుతంత్రాల విషయంలో, ఆ సాతాను పెట్టే ప్రతి శోధన విషయంలో నా బిడ్డలను నేను కాపాడుకోవాలి, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి. ఈ విషయం నాకు అర్థం కావట్లేదయ్యా, తెలిసేటట్లు ఎవరి ద్వారా నాకు తెలియచేస్తావో నువ్వు నాకు తెలియచే ప్రభా అని నువ్వు అడిగినట్లయితే దేవుడు వదిలిపెట్టడండి. ఆ అవ్వకి ఏం తెలియదండి, చూసారా? అందుకే అవ్వ అంటుంది, దేవుడి సహాయం వల్ల నేను ఒక కుమారుణ్ణి సంపాదించుకున్నాను. ఒకటిలో సి చూసినట్లయితే దేవుడు నిన్ను మరచిపోకుండా సహాయం చేస్తారు. అక్కడ దేవుడు ఆదాము అవ్వకి బయటకు వెళ్ళిన తర్వాత నీ సంతానాన్ని ఇస్తాను, నువ్వు గర్భవతి అవుతావు అని చెప్పలేదు. ఏదేను తోటలో ఉన్నప్పుడే ఆది కాండము 3వ అధ్యాయము 16వ వచనం, ఆది కాండము 3వ అధ్యాయము 16వ వచనం, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కందు. అక్కడ ఏముందండి? వేదనతో అంటే నువ్వు వేదన కలిగి నీకు పిల్లల్ని అనుగ్రహిస్తాను అని దేవుడు ఆ యొక్క ఏదెను తోటలోనే చెప్పాడు. ఆ విషయాన్ని మర్చిపోకుండా నాకు అవిధేయత చూపించింది, నేను ఇలా చేశాను కాబట్టి నేను ఇంకా బయటకు వెళ్ళిన తర్వాత నేను పట్టించుకోనని వదిలేకుండా, మరిచిపోకుండా ఆది కాండము 4వ అధ్యాయం 1వ వచనంలో అవే చెప్పేటట్లుగా దేవుని దయ వలన, దేవుని సహాయం వలన నేను ఒక మనుషుణ్ణి సంపాదించుకున్నాను. ఎంత గొప్ప దేవుడండి! నీకిచ్చిన మాటను, నీకిచ్చిన వాగ్దానాన్ని, నీకిచ్చిన ఆలోచనను ఆయన ఎప్పుడు మర్చిపోడండి. నువ్వు నేను చాలాసార్లు మర్చిపోయి ఎంతో ఒక బాధతో, దుఃఖంతో, సహాయం లేని వారిగా ఈ లోకంలో మనం బాధపడతా ఉంటాం, అందరం బాధపడతామండి. ఎంత భక్తిపరులైనా ఒక సమయం వచ్చేటప్పటికీ ఎలా అయితే ఏలియా ఆ యెజెబెల్ని చూసి భయపడిపోయాడో, ఒక భక్తిపరుడైన ఏలియా ఆయన ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి అగ్ని దిగొచ్చింది. అటువంటి వాడు యెజెబెలుకు భయపడినట్లుగా మనము కూడా చాలాసార్లు భయపడిపోతూ ఉంటాం. ఏం జరుగుతుంది ఈ పరిస్థితిలో, ఎవరు నాకు సహాయం చేస్తారు? ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భూమి ఆకాశాలు సృష్టించిన దేవుడు సహాయం నీకు నాకు ఉంది. మరింకొకసారండి, ఆయన నీ కోసం నువ్వు పుట్టక ముందే సమస్తాన్ని సృష్టించి నీ కోసం సమస్తాన్ని నీ కోసం నువ్వు నేను అనుభవించాలని సిద్ధపరిచిన దేవుడు మనకి సహాయం చేయకుండా ఉంటాడా? ఒక్కసారి ఆలోచించండి. నిన్ను మరిచిపోకుండా దేవుడు సహాయం చేస్తారు. ఒకటిలో డి చూసినట్లయితే దేవుడు వాగ్దానాన్ని మరవడు, నీకు సహాయం చేస్తారు. దేవుడు వాగ్దానాన్ని మరవడండి. దేవుడు అవ్వకి ఒక వాగ్దానం ఇచ్చారు. ఏంటో తెలుసా? అక్కడ ఆ పండు తినిన తర్వాత దేవుడు ఆ యొక్క సాతానుని శపిస్తా ఉన్నప్పుడు 3వ అధ్యాయము 15వ వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకు ఆమె సంతానమునకు వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. అది అన్న దగ్గర అక్కడ ఒకటని ఫుడ్ నోట్లో ఉంటుంది చూడండి. ఆయన నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువు అని చెప్పారు. చూసారా? ఆయన అంటే నీ లోకాన్ని సృష్టించే, ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ నీ ద్వారా ఆ యొక్క తరతరములకు నువ్వు తల్లివవుతావు, ఆయన నిన్ను మడిమ మీద కొట్టును అని చెప్పినట్లుగా ఆ యొక్క వాగ్దానాన్ని దేవుడు ఎక్కడ నెరవేర్చారంటే రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనం. సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రముగా చితక దొక్కించును, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును. చూసారా? ఎక్కడో ఆదికాండం, కానీ దేవుడు నూతన నిబంధనలో దేవుడు వచ్చిన తర్వాత, ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత దేవుడు ఆ వాగ్దానాన్ని మరువలేదండి. శీఘ్రముగా కాళ్ళ కింద త్రొక్కించాడు కదా. నీకిచ్చిన వాగ్దానాలు నువ్వు మర్చిపోయావేమో, ఇంకా నా జీవితంలో ఆ వాగ్దానాలు నెరవేరడానికి ఏ అవకాశం లేదేమో. గుర్తుపెట్టుకో, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు శూన్య స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ వాగ్దానాన్ని నెరవేర్చగల సమర్థుడైన దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నావు. ఎందుకు భయపడుతున్నావు? నాకు ఇంకా సహాయం దొరకదు, నాకు ఇంకా ఎక్కడ సహాయం లేదు అన్న ఆ యొక్క బాధలోనికి, అన్న ఆలోచనలోనికి, అంగ కృంగుదలలోనికి నువ్వు ఎందుకు వెళ్తున్నావు?
అవ్వను దేవుడు పంపించేశాడు. ఏమీ తెలియదు ఆవిడకి, అక్క లేదు, అమ్మ లేదు, డాక్టర్ లేరు. ఒక మనుష్యుడు పుట్టినప్పుడు ఒక గర్భం ద్వారా చిన్నగా ఉంటాడు అన్న విషయం కూడా తెలీదు, ఎలా పెంచాలో తెలీదు, ఎలా ఉండాలో తెలీదు. అన్నీ దేవుడు నేర్పించాడు. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం ప్రతి ఒక్కొక్క మెట్టును నీ జీవితంలో అనుమతిస్తాడండి. ప్రతి ఒక్కొక్క మెట్టును, అది నిన్ను తల మీద కొట్టును అన్నప్పుడు ఆయన నిన్ను తల మీద కొట్టును, ఆ వాగ్దానాన్ని నెరవేరడం కోసం గర్భవతి అయింది. ప్రతిదీ దేవుడు నేర్పించి ఆ యొక్క కుమారులను అనుగ్రహించారు. వారి ద్వారా, వారి ద్వారా, వారి ద్వారా, వారి ద్వారా మనం ఈ లోకంలో ఉన్నాం. వారి ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క కన్య గర్భంలో ఈ లోకానికి వచ్చారు. ఆయన నిన్ను తల మీద కొట్టును అన్న వాగ్దానాన్ని దేవుడు మర్చిపోలేదు. చూసారా ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామో. నీకు సహాయం చేయడం కోసం ఆయన మేఘ వాహనుడే వస్తాడండి. ఆ యొక్క వాక్యాన్ని మనం ఒక్కసారి చూద్దామా? ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనం. యెషూరూను దేవుని పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘ వాహనుడగును. ఒక్కసారి చదువుదామండి. యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయమును చేయుటకు ఆకాశ వాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘ వాహనుడగును. ఇంకా భయపడుతున్నావా? ఆయన నీకు సహాయం చేయటకు ఆకాశ వాహనుడై వస్తాడు, మేఘారూఢుడై నీ దగ్గరికి వస్తాడు. ఎంత గొప్ప ధన్యత అండి. భూమి ఆకాశములు సృష్టించిన దేవుడు నీకోసం నా కోసం సహాయం చేయడం కోసం ఈ లోకానికి, నీకోసం నా కోసం చేయగలిగిన దేవుడు ఈ లోకంలో ఉన్నారు, నా కోసం నిలబడే దేవుడు ఉన్నారు అని నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి.